దేవుడి మీద విశ్వాసంతో చేసిన క్రియలను దేవుడు ఎన్నడూ మర్చిపోడు. నువ్వు దేవుడి మీద విశ్వాసంతో ఉంచి కొన్ని కార్యాలు చేస్తావు కదా, ఆ కార్యాలను దేవుడు మర్చిపోదు. యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం మనం చూసినట్లయితే యెహోషువ యెరికో పట్టణానికి ఏ విధంగా ఉందో ఆ యెరికో పట్టణం చూచి రమ్మని చెప్పి ఇద్దరు ఆ యొక్క వేగుల వారిని యెరికో పట్టణానికి పంపించినప్పుడు ఆ విషయం అక్కడున్న రాజుకు తెలిసిపోతుంది. వారు చాలా భయపడిపోయి రాహబు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ రాహబు చాలా సీక్రెట్గా వారిని దాచిపెడుతుంది. ఆ వేగులో వారిని దాచిపెడుతుంది. దాచిపెట్టిన తర్వాత వారు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. ఆ యొక్క యెరికో పట్టణస్తులు వచ్చారు కదా వేగుల వారంటే, నాకు తెలీదు, నాకు ఇక్కడికి వచ్చిన సంగతి కరెక్టే, కానీ వారు ఎటు వెళ్ళిపోయేవారో నాకు తెలీదు అని చెప్పి వారు వెళ్ళే వరకు వారిని దాచింది. తరువాత దాచిన స్థలానికి వారి దగ్గరికి వెళ్ళి, నీకు నేను ఉపకారం చేశాను కదా, దేవుడు తప్పకుండా మీకు ఈ దేశాన్ని ఇచ్చేస్తాడు. ఆ దేశాన్ని ఇచ్చినప్పుడు నా సహోదరులు నా సహోదరులు వాళ్ళు కలిగిన సమస్తాన్ని కాపాడండి, నాకు కలిగిన బంధుమిత్రులందరినీ మీరు కాపాడాలి అని చెప్పినప్పుడు యెహోషువ ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనములు వారు ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు యెరికో పట్టణాన్ని ఇచ్చినప్పుడు ఆ పట్టణములో సమస్తము శపితమైనది, సమస్తము కాల్చబడింది. కానీ దేవుడు ఏదైతే తను క్రియారూపకంగా చేసిందో రాహబు తన కుటుంబం మాత్రమే ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలతో కలిసి ఇప్పటికీ కూడా జీవిస్తుంది అని యెహోషువ ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మనం చూడగలం కదా. నువ్వు విశ్వాసంతో క్రియలతో చేసిన ఆ యొక్క పనిని దేవుడు మర్చిపోడు. సెకండ్ పాయింట్లో ఏ చూస్తే, నీ విశ్వాసం బలంగా ఉంటే క్రియలలో ధైర్యంగా ఉంటావు. నీ విశ్వాసం అనేది చాలా బలంగా ఉందనుకోండి, నువ్వు చేసే క్రియలు ఎలా ఉంటాయంటే చాలా చేసే క్రియల్లో ధైర్యంగా ఉంటావు. ఆ వేగుల వారు యెహోషువ చెప్పినట్లుగా యెరికో పట్టణానికి వచ్చి రాహబు దగ్గరికి వెళ్ళినప్పుడు వేగుల వారితో రాహబు ఈ విధంగా విశ్వాసంతో కొన్ని మాటలు చెప్తుందండి. ఏం చెప్తుందో తెలుసా? రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనాలు ఏమని చెప్తుందో తెలుసా? యెహోవా ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు మీ వలన మాకు భయము పుట్టుననియు ఈ భయము వలన ఈ దేశస్థులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రము నీరుని ఏలాగు ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోకును ఓగును మీరేమి చేసిత్రో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలం చేసితో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయిను. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషునికైనను ధైర్యమే మాత్రము ఉండదు.
తను దేవుడి మీద ఉంచిన విశ్వాసం చూసారా? తను యెరికో పట్టణంలోనే ఉంది రాహాబు, కానీ తను దేవుడి మీద ఉంచిన బలమైన విశ్వాసమే ఆ దేవుడి యొక్క బిడ్డలను నేను కాపాడాలని తన క్రియల్లో బహుధైర్యంగా ఆ యొక్క వేగుల వారిని కాపాడిందండి. మనము కూడా మన యొక్క విశ్వాసం అనేది ఎంతో బలముగా ఆయన మీద ఎంతో నమ్మికగా ఉంటే మన యొక్క క్రియల్లో కూడా ఎంతో ధైర్యంగా ఈ లోకానికి మనం చూపించగలం. ఆ వేగుల వారిని దాచిపెట్టినందుకు కొంచెం తెలిసినా కూడా, కొంచెం అనుమానం వచ్చినా నన్ను ప్రాణాలతో ఉంచరు ఈ రాజు అని భయపడలేదండి. వారి దేవుడు వారిని కాపాడతారు, నన్ను కాపాడతారన్న ధైర్యము ఆ యొక్క క్రియలలో తను కనబరిచింది. ఆ సెకండ్ పాయింట్లో బి చూసినట్లయితే నీ బలమైన విశ్వాసం కుటుంబం అంతటిని రక్షిస్తుంది. ఆ యొక్క రాహాబు పుట్టిన దగ్గర నుంచి ఆ శపితమైన యెరికో పట్టణంలోనే జీవిస్తుంది. కానీ తన బలమైన విశ్వాసం ఎవరి మీద? దేవుడి మీద తనకున్న బలమైన విశ్వాసం. ఈ లోకములో ఆకాశము కిందే కానీ భూమి పైన కానీ మీ దేవుడు తప్ప ఎవరూ లేరని వేగులు వారికి పలికిన ఆ బలమైన విశ్వాసమే తన కుటుంబ సభ్యులందరినీ రాహాబు కాపాడుకునేటట్లు చేసింది. వారితో చెప్తుంది, మీరు ఈ పట్టణాన్ని దేవుడు తప్పకుండా యెరికో పట్టణాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఆ యెరికో పట్టణాన్ని మీకు అనుగ్రహించినప్పుడు నా కుటుంబంలో నా సహోదరులు, నా చెల్లెండ్రు, నా అన్నదమ్ములు, వారి కుటుంబం సభ్యులందరూ మీరు రక్షించాలి, కాపాడాలని చెప్పినప్పుడు ఉన్నప్పుడు నుంచి యెరికోలో శపితమైన ఒక శాపకరమైన జీవితాన్ని జీవిస్తున్నారేమో. తన యొక్క విశ్వాసం ద్వారా వారు ఆ కుటుంబ సభ్యులందరూ అప్పటి నుంచి ఇశ్రాయేలు ప్రజలతో, ఒక ఆశీర్వాదకరమైన ప్రజలతో, దేవుడి ప్రజలతో వారు నివసించడానికి ఆ కుటుంబాన్నంతటిని రక్షించుకుందండి రాహాబు కదా. నీ బలమైన విశ్వాసం నీ యొక్క కుటుంబం యొక్క స్థితిని మారుస్తుంది. ఈ లోకానుసారమైన స్థితే కాదు, ఆ యొక్క దేవుని దృష్టిలో ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలతో పాటే కాదు, కానీ దేవుడు కోరుకునే ఒక రక్షణ, ఒక నిత్య జీవాన్ని నువ్వు నీ కుటుంబానికి ఇవ్వగలవు. ఎప్పుడో తెలుసా? నీ బలమైన విశ్వాసం వలన. సెకండ్ పాయింట్లో సి చూస్తే నీ విశ్వాసము నిన్ను ఎన్నడూ సిగ్గుపరచదు కదా. ప్రమాణం చేస్తుంది ఆ వేగుల వారితో రాహాబు, నేను మీకు ఉపకారం చేశాను కదా, మీరు తప్పకుండా మీ దేవుడు ఈ యొక్క పట్టణాన్ని ఇస్తారు. ఆ పట్టణాన్ని ఇచ్చేటప్పుడు నా కుటుంబ సభ్యుల్ని జ్ఞాపకం చేసుకోనని చెప్పినప్పుడు వారు ఏమంటారంటే, మేము నీతో ప్రమాణం చేస్తున్నాం, తప్పకుండా మీ యొక్క కుటుంబాన్ని కాపాడుతాం. నువ్వు నువ్వు ఎట్లా అయితే మమ్మల్ని ఈ యొక్క గోడ గుండా మమ్మల్ని తప్పిస్తున్నావో అదే గోడకు అదే ఇంటికి ఒక దారాన్ని వేలాడతి. ఎప్పుడైతే దేవుడు ఈ యొక్క యెరికో పట్టణాన్ని మాకు అనుగ్రహిస్తాడో ఆ యొక్క సమయంలో మీ దారం చూసి మేము మీ ఇంటికొచ్చి మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మేము రక్షిస్తామని చెప్పినప్పుడు రాహాబు ఏం చేసిందంటే, ఆ యెహోషువ రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అందుకు ఆమె మీ మాట చొప్పున జరుగునుగాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తరువాత ఆమె తొగరు దారమును కిటికీకి కట్టెను. ఆ కిటికీకి విశ్వాసంతో కట్టింది. అయ్యో నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఆ దారాన్ని వేలాడదీస్తున్నావు పిచ్చిదానిలాగా అని అనుకోలే. తను ఉంచిన విశ్వాసము, దేవుడి మీద ఉంచిన విశ్వాసము, ఆయన తప్పకుండా నాకు సహాయం చేస్తారు, నా కుటుంబాన్నంతటిని కాపాడతారు, రక్షిస్తారు, మమ్మల్ని బ్రతికిస్తారు అని చెప్పి ఆ దారం వేలాడదీసింది. ఆ నిరీక్షణను దేవుడు సిగ్గుపరచలేదండి కదా. మనము కూడా ఏదో ఈ లోకానికి ఒక ఎగతాళిగా, ఒక నవ్వులాటగా ఉన్నామేమో ఈ దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు ఏదైతే విశ్వాసం ఉంచుతున్నావో ఈ లోకానుసారంగా దేవుడి మీద, ఈ లోకానుసారమైన ఆశీర్వాదాల కోసం ఏ కార్యం జరగాలని ఈ లోకంలో నువ్వు ఆశిస్తా ఉన్నావో ఆ నిరీక్షణను దేవుడు సిగ్గుపరచను అని చెప్తా ఉన్నారు. ఆ సెకండ్ పాయింట్లో డి చూస్తే, నీవు విశ్వాసంతో చేసిన క్రియలు నిన్ను బ్రతికిస్తాయి. రాహాబు గురించి యెహోషువ గ్రంథం రెండో అధ్యాయములో ఉంటుంది. అంతేకాకుండా యెహోషువ ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో కొన్ని చోట్ల మాత్రమే ఆ యొక్క పాత నిబంధనలో ఉంటుంది. కానీ నువ్వు చేసిన విశ్వాసంతో చేసిన క్రియలు ఆమెను ఎలా బ్రతికిచ్చాయో తెలుసా? ఆమె గురించి యాకోబు పత్రిక రెండో అధ్యాయంలో కూడా రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు రాశాడండి. బాధపడల, అయ్యో ఒక వేసే అనే బాధపడల. ఆమె విశ్వాసంతో చేసిన క్రియలు ఆ ఆ యొక్క పాత నిబంధనతోనే గతించిపోలేదు ఆవిడ గురించి, కానీ కొత్త నిబంధన కూడా ఆవిడ్ని బ్రతికించేటట్లు చేశాయి. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలంగా నీతిమంతురాలని ఎంచబడెను గదా. ప్రాణము లేని శరీరం ఎలాగు మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము కదా. ఆవిడ ఇంకా బ్రతికేటట్లుగా, ఆవిడ గురించి ఇంకా ఎవరి రాహాబని మరలా ఆవిడ గురించి ఇంకా ధ్యానించేటట్లుగా మనం క్రియలతో చేసిన విశ్వాసం మనల్ని బ్రతికిస్తుంది.